Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే కారం పొడి అండి. మనకు రైస్లోకి, ఇడ్లీ, దోశలోకి వాడుకుంటాం కదా, ఆ కారం పొడి వెరైటీగా. ఇది గోంగూర. గోంగూర కడిగి ఒక ఫోర్ డేస్ నీడలో ఎండబెట్టి ఇప్పుడు కొంచెం వేయించాను డ్రైగా. ఇట్లా చూసిండే ఇట్లా సౌండ్ వచ్చేటట్టుగా. ఇది గోంగూర. నాకు మనకి ఎంత అవసరం ఉంటే అంత తీసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ మోతాదులో కొడదామని ఎక్కువే తీసుకున్నాను. ఇవి ఎండుమిర్చి నూనెలో వేయించి పెట్టాను. కొంచెం ఆయిల్ వేసి మాడకుండా వేయించాను. ఇంకా ఇవి వచ్చి ధనియాలు, పల్లీలు, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి, ఈ మూడు వేస్తున్నాను దీంట్లోకి. ఇంకా కావాల్సినవి వెల్లుల్లి, సాల్ట్, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేయించాను. ఇవి ఇవన్నీ మనం పౌడర్ చేసుకోవాలి. నేను మా పౌడర్ చేసేటప్పుడు నేను ఏవేవి ఎప్పుడు చేస్తాననేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పొడులన్నీ గ్రైండ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి పోసేస్తున్నా. ఇది సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ గోంగూర వేసేసుకుందాం. ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వెయిట్ ఎక్కువ ఉండదు కానీ మనకు జార్లో పట్టదు కదా, కొంచెం కొంచెం అయితే మంచిగా పౌడర్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా అవుతుంది కదా. ఇది మనం వేరే దీంట్లోకి ఈ పొడులలోకే వేసేసుకుందాము. ఇట్లా కొంచెం కొంచెం చేసేసుకుందాం పౌడర్ మొత్తం. ఆ గోంగూర ఆకు అంతా చేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ పొడులన్నీ గ్రైండ్ అయిపోయినాయి. ఇదంతా ఒక దగ్గర చేసేసుకున్న, ఒక దాంట్లో పోసేసుకున్న గోంగూర ఆకు, మన అవిసె గింజలు, పల్లీలు, ఆ పౌడరు. ఇప్పుడు మనం ఎండుమిర్చి, ఈ మిర్చి పౌడర్ చేసేసుకుందాం పొడి కొన్ని కొన్ని వేసి. ఇది కూడా కొన్ని కొన్ని వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి, ఇట్లా గ్రైండ్ అయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం కొంచెం.
ఈ పౌడర్లు కూడా కొంచెం వేసి గ్రైండ్ చేసుకుందాం మనం. ఒక రెండు రెండు స్పూన్లు వేసి, అట్లాగే కొంచెం వెల్లుల్లి కూడా కొన్ని కొన్ని వేసి చేసేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా, ఇట్లా గ్రైండ్ చేసుకొని మనం ఈ బౌల్లోకి దీంట్లోకి వేసేసుకుందాం మొత్తం. చూసిండ్రా, ఇట్లా మొత్తం ఈ విధంగా ఈ మిరపకాయలు అవి కలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా మనం ఈ మిర్చి కొంచెం ఈ పౌడరు, కొన్ని వెల్లుల్లి, మళ్ళీ కొంచెం సాల్ట్, ఇందులో పసుపు కూడా కొంచెం వేసేసుకున్నాం. ఒక దాంట్లో వేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి కారం పొడి రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ సూపర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర ఇదివరకు నేను కూడా చేశాను, టేస్ట్ చూసాము, తిన్నాము, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కో వెరైటీ, మునగాకు కరివేపాకు అట్లా వేసుకుంటూ చేస్తూ ఉంటాను నేను. ఇట్లా మీరు కూడా చూడండి, చేయండి. ఎప్పుడైనా ఇది చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంత చేశాను కదా నేను, నేను ఒక రెండు మూడు జిప్లా కవర్లలో ఇస్తాను మా పిల్లలకి ఇచ్చేసి, మిగతాది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రెష్గా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం బయట పెట్టుకొని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అప్పుడు చేసుకున్నట్టుగా ఉంటుంది. ఇది ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు, బయట ఉన్నా ఖరాబ్ ఏం కాదండి, ఇది డ్రై కాబట్టి. ఇక ఒకటేసారి చేస్తున్నాం కదా అని చాలా ఎక్కువ వెరైటీ, ఎక్కువ క్వాంటిటీ చేశాను నేను. మీరు కూడా చూడండి, చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please. Thank you for watching.